Hello guys, welcome back to my channel.
Hello guys, welcome back to my channel.
అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఇంతకీ ఈరోజు వ్లాగ్ ఏంటని చూస్తున్నారా? ఈరోజు వ్లాగ్ ఏంటి?
స్పెషల్గా అమ్మ చేతి వంట,
ఈ రోజు అమ్మ చేతి వంటలో ఏమేమి ఐటమ్స్ చేస్తున్నాం?
వంకాయ కర్రీ అండ్ టమాటా పచ్చడి.
వావ్, చాలా డెడ్లీ కాంబినేషన్. ఈ కాంబినేషన్ మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఫస్ట్ ఏం చేయాలి?
వంకాయ కర్రీ కోసం ముందుగా వంకాయలు తీసుకొని అలా ఉప్పు నీటిలో వేసుకోవాలి. దాని తర్వాత
టమాటా పచ్చడి అన్నాం కాబట్టి దానికోసం కూడా మంచిగా పక్కన పెట్టేసుకున్నాం. దాని తర్వాత ఇవి మట్టి పాత్రలు చూసారా, పక్కన సీజనింగ్ కోసం పెట్టినాం అనమాట. ఇవైతే ఆల్రెడీ వాడాం కాబట్టి డైరెక్ట్గా యూస్ చేస్తున్నాం. ఇప్పుడైతే ఒక 2 or 3 spoons వరకు అయితే ఆయిల్ని యాడ్ చేసుకొని మంచిగా మరగనివ్వాలి ఆయిల్. దాని తర్వాత ఏం చేయాలి?
దాని తర్వాత పోపు గింజలు వేసుకోవాలి.
ఇప్పుడు ఆ పోపు గింజలు అంటే కొంతమంది తాలింపు అంటారు, కొంతమంది పోపు గింజలు అంటారు, ఏమో పోపు అంది. దాని తర్వాత ఏం వేసుకోవాలి?
వెల్లుల్లిపాయలు అలా దంచుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. దాని తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి.
ఎస్, ఇవన్నీ వేసేసుకొని మంచిగా మంట చూసారా మస్తు వస్తుంది. సో ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. తాలింపు అంటే ఈ ప్రాసెస్ మొత్తం అందరికీ తెలిసిందే. వంకాయ కర్రీ అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది కదా. సో అవి మగ్గడానికి అట్లా పెట్టుకోవాలి. ఈ ఉప్పు నీటిలో వేసుకున్నాను చూసారా, అవి కూడా తెచ్చి పెట్టేసుకున్నాం. దాని తర్వాత ఏం వేసుకోవాలి?
పసుపు వేసుకోవాలి. అండ్ టేస్ట్ కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి.
అట్లనే మన ఛానల్లో ఓన్లీ నాన్ వెజ్ పెడుతున్నాం అనేసి ఒక సబ్స్క్రైబర్ అయితే మెసేజ్ చేశారు. సో వాళ్ళ కోసం ఈ వెజ్ ఐటమ్స్ అయితే చేసి చూపిస్తున్నాము. మేము ఆల్రెడీ వెజ్ తింటూనే ఉంటాం, కాకపోతే అడిగారు కాబట్టి చేసి చూపిస్తున్నాం అనమాట. దట్టు మట్టి కుండలో చేస్తున్నాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటది. వంకాయ కూర చూసారా, ఈ ప్రాసెస్లో చేసుకోండి. మేమైతే ఇట్లనే చేసుకుంటాం. తర్వాత మనం తాలింపు పెట్టుకున్నాం కదా, వంకాయలు అనేది వేసేసుకోవాలి.
దాని తర్వాత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. అలా అలాగా
అలా అలాగా మీ టేస్ట్కి సరిపడినంత. మట్టి కుండల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మనం నార్మల్గా వాడే పాత్రల కన్నా ఇవి చాలా మంచిది హెల్త్కి కూడా. సో కొంచెం టైం ప్రాసెస్ అయినా కూడా చాలా బాగుంటుంది. మన క్లైమేట్ ఏంటి అలా ఉంది చెప్పేసి,
వర్షం పడింది కాబట్టి అంత చల్లగా ఉంది.
మీ దగ్గర వర్షం పడుతుందా? మా దగ్గర అయితే వర్షం పడింది. సో పొయ్యి తడవకుండా ఒక పట్టా అనేది కప్పేసినాం. ఇక్కడ చూసిర్రా ఏం చేస్తున్నామో, ఏం చేస్తున్నాం?
టమాటా పచ్చడి కోసం పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నాం.
ఇవి వచ్చేసి నాటు టమాటాలు చాలా బాగున్నాయి. సో ఇలాగా దోరకాయలు అయితేనే చాలా బాగుంటుంది టమాటా పచ్చడికి. మీరు కూడా ఇట్లాంటి కాయలు దొరికినప్పుడు పక్కగా ఏం చేయాలి?
టమాటా పచ్చడి పెట్టుకోవాలి.
పెట్టుకోవడం కాదు, ఇది నూరిన పచ్చడి. సో టమాటా పచ్చడి కూడా మన ఛానల్లో ఉంది కదా, చూసేయండి ఇంట్రెస్ట్ ఉంటే.
ఉంది కదా.
ఇక్కడ మగ్గిపోయినాయి చూసారా. ఇప్పుడైతే మంచిగా అటు ఇటు కలిపేసుకున్న తర్వాత ఏం చేయాలి?
వంకాయలు చూసారా ఎంత మగ్గిపోయాయో. దాని తర్వాత స్పైస్కి తగ్గట్టు కారం కూడా వేసుకోవాలి. అది ఇంట్లో పట్టించిన కారం అండి.
చూసారా, అందుకే అంత కలర్ఫుల్గా ఉంది. మీరు ఇంట్లో పట్టించిన కారం వాడతారా లేకపోతే బయట ప్యాకెట్ కారం వాడతారా కామెంట్ చేయండి. దాని తర్వాత ఏం చేసుకోవాలి?
టమాటోలు అలా కట్ చేసుకున్నవి వేసుకోవాలి.
ఈ ప్రాసెస్ అంతా చేసింది ఆంటీ అయినా సరే మీకు తెలియాలనేసి 1 by 1 అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అనమాట. టమాటోలు అలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఇందాక పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం, ఇప్పుడైతే టమాటోలు కట్ చేసుకున్నాం.
టమాటాలు కట్ చేసాము.
దాని తర్వాత ఏం చేయాలి?
టమాటా పచ్చడి కోసం అలా రెడీ చేసుకోవాలి.
ముందుగా ఒక మట్టి పాత్ర పెట్టేసుకొని, మనం వాడేది అయ్యే కదా, సో అది పెట్టేసుకొని
పచ్చిమిర్చి వేసుకోవాలి,
వేసుకొని మంచిగా వేపేసుకోవాలి.
పసుపు కూడా వేసుకోవాలి.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ప్రసాద్ బొల్లా గారు మొన్న అయితే మట్టి కుండలో అదే పాత్రలో చేస్తామని ఎక్స్పెక్ట్ చేశారంట చికెన్ ఫ్రై అనేది. సో ఆ రోజు కొన్ని కుండలు మాత్రమే సీజనింగ్ చేశాం కాబట్టి అట్లా చేయాల్సి వచ్చింది.
నెక్స్ట్ టైం పక్కా చేస్తామండి.
సో ఇప్పుడైతే పచ్చిమిర్చి అనేది ఏం చేయాలి, తీసి పక్కన వేసుకోవాలి. దాని తర్వాత
టమాటాలు కూడా వేసుకోవాలి.
టమాటాలు అలా మగ్గనిచ్చుకుంటే యమ్మీ యమ్మీ స్పైసీ టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోద్ది.
నాటు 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 టమాటాలు.
<laughs> నాటు టమాటా పచ్చడి చూసారా అసలు ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో. ఎంతమందికి ఇలా టమాటా పచ్చడి అనేది ఇష్టమో కామెంట్ చేయండి. దాని తర్వాత
మగ్గడం కోసం సాల్ట్ కూడా వేసుకోవాలి.
ఎస్ సాల్ట్ కూడా వేసేసుకొని, సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతుంది అనమాట. ఏ కర్రీ అయినా ఏదైనా సరే. ఆనియన్స్ కూడా చక్కగా అదొక టిప్ కావాలంటే యూజ్ చేసుకో.
వావ్, కొత్త కొత్తలాడుతుంది.
<laughs> ఇటు సైడ్ చూసారా వంకాయ కూర కూడా అయిపోయింది. పైన క్లైమేట్ అయితే వావ్.
అదేం చెట్టో కామెంట్ చేయండి.
మేము మంచి ఫ్రూట్స్ తింటాం అనమాట, చాలా బాగుంటాయి ఆ ఫ్రూట్స్ కూడా. దాని తర్వాత రోల్లో దంచుకుంటున్నాం. ఇప్పుడైతే మిక్సీలు వచ్చేసినాయి కానీ అప్పుడైతే రోల్లే కదా. మేము ట్రెడిషనల్ గా చేస్తున్నాం కాబట్టి రోల్ అనేది యూజ్ చేస్తున్నాం. అట్లని కాదు, పచ్చళ్ళు అయితే రోట్లోనే బాగుంటాయి. ముందుగా రోట్లో ఏం వేసుకున్నాం,
వెల్లుల్లిపాయలు, జీలకర్ర.
తర్వాత మనం వేపుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకొని మంచిగా రోట్లో వేసుకొని దంచుకొని తింటే ఆ పచ్చడి అబ్బా వర్ణ అతీతం <laughs> కదా.
వర్త్ వర్మ వర్త్.
యా, దాని తర్వాత
చెప్పేసే నువ్వే.
టమాటాలు వేసుకోవాలి. ఇది చెప్పడానికి కూడా చచ్చ బద్ధకం అయిపోయింది. టమాటాలు వేసుకుంటే పచ్చడి అనేది చూసారా పర్ఫెక్ట్ గా అయిపోయింది. ఇవి డైలీ టిఫిన్స్ లో కానీ లేకపోతే రైస్ లో కానీ చాలా టేస్టీగా ఉంటది. రోటి పచ్చళ్ళు ఎంతమంది ఈ డేస్ లో కూడా చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. మిక్సీలో వేసామనుకో, అబ్బా నాకు చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది. మిక్సీలో వేస్తే బాగా మెత్తగా అయిపోతుంది కదా. అట్లా కన్నా ఇట్లా కచ్చా పచ్చాగా దంచుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత
ఏంటి చింతపండు వేయలేదని చూస్తున్నారా?
అవైతే నాటు టమాటాలు కదా, చింతపండు ఎందుకు ఇంకా, ఇట్లయితేనే పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి అన్నమాట. సో మీకు ఏ రెసిపీ కావాలి అనేది కామెంట్ చేయండి, అమ్మ చేతితో చేపిస్తాము, కుదిరితే మేము కూడా చేసేస్తాము. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఏం చేయాలి, షేర్ అయితే నచ్చితేనే చేయండి అబ్బా, బలవంతం ఏం లేదు.
లైక్ చేసుకోవాలి.
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
బాయ్.
బాయ్.